హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాళ వీడియో ఆల్మోస్ట్ లేడీస్ అందరికీ హెల్ప్ అవుతుంది అండ్ మిషన్ కుట్టే ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మన ఇంట్లో ఈ రోజుల్లో ప్రతి ఒక్క చిన్న అవసరానికి ఇటువంటి కత్తెరలు అనేవి వాడుతూనే ఉన్నాం కదండి. నార్మల్ కత్తెరలైనా సరే, మిషన్ కత్తెరలైనా సరే, ఏదో ఒకటి కుట్టుకోవడానికో దేనికో దానికి ఇలాంటివి అయితే వాడుతూనే ఉన్నాము. అయితే ఇవి కొన్ని రోజుల తర్వాత ఏంటంటే వీటికున్న పదును అనేది పోతూ ఉంటుంది. దీనికోసం మనం ప్రత్యేకంగా సానబట్టే వాళ్ళు వచ్చినప్పుడు పట్టించుకోవడం కానీ, లేదంటే బయటకి ఇచ్చి పంపించి డబ్బులు ఖర్చు పెట్టి మరి దీనికి సానబట్టిస్తూ ఉంటాం కదా. ఆ ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా ఇంట్లో జస్ట్ ఒక్క రూపాయితోటి దీనికి సానబట్టుకోవచ్చు అనమాట. అదేంటి ఒక్క రూపాయితోటి అనుకుంటున్నారు కదా, నిజమే అండి. చాలా ఈజీగా కత్తెరలకి మనంతట మనమే సానబట్టుకోవచ్చు. అయితే ఇక్కడ నేను నార్మల్ ఇదైతే పదును పోయింది, చాలా రోజుల తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఈ కత్తెర నేను పదును పోయిన తర్వాత చూపిస్తాను మీకు. కట్ చేసి చూద్దాం రెండోసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక క్లాత్ తీసుకున్నా. ఈ కత్తెర అయితే ఆల్మోస్ట్ పదును పోయిందని చెప్పా కదా మీకు. ఇప్పుడు కట్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి, నేను ఎక్కడ కూడా మీకు స్పీడ్ అనేది పెట్టి చూపించట్లేదు, వీడియో అనేది అర్థమవుతుంది కదా. ఇదిగోండి, నేను చెయ్యి కూడా బలవంతంగా పెట్టి కట్ చేసినా కానీ అసలు కట్ అవ్వట్లేదు. చూసారు కదా. ఓకే, అసలు కట్ అవ్వట్లేదు. చాలా మొండి పారిపోయింది అనమాట ఈ కత్తెర. ఇదిగోండి, చూసారు కదా ఎంత టైం పట్టిందో. అండ్ కట్టు కూడా నీట్గా అవ్వలేదు అనమాట, కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఈజీగా ఎలా సానబట్టుకోవచ్చో చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఒక్క రూపాయితో సానబట్టుకోవచ్చు అని చెప్పినప్పుడు మీకు ఆశ్చర్యం వేసింది కదా. ఇదిగోండి, ఈ పేపర్ మీకు తెలిసే ఉంటుంది. వాల్ కేరు అట్లాంటివి పెట్టినప్పుడు అది రబ్ చేసుకోవడానికి, స్మూత్గా చేయడం కోసం ఈ పేపర్స్ని వాడతారనమాట. ఇవి పెయింట్ షాప్లో ఎక్కువగా దొరుకుతాయండి మనకి, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి 1 రూపాయి ఉంటుంది. దీన్ని సానబట్టుకోవడం కోసం ఈ పేపర్ని తీసుకునే షీట్ని తీసుకొని ఇదిగోండి, ముందు కత్తెరని ఇట్లా అనుకోవాలి. అయితే మనకి పదును ఉండేది ఎక్కువ ఇక్కడే కదండి కత్తెరకి. పేపర్ని తీసుకొని ఇటు కాకుండా ఇటు పదునుకెళ్ళి ఇట్లా పెట్టుకోవాలి. జాగ్రత్తగా చూడండి, కత్తెరని సిజర్ని ఈ విధంగా విడదీసిన తర్వాత ఇదిగోండి, మీకు ఇక్కడ పదును ఆల్రెడీ వాళ్ళు పెట్టుంటారు కదా, అది కనిపిస్తుంది కదా, ఇక్కడ పలకలాగా కనిపిస్తుంది చూడండి. ఇది మొత్తం పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనకి పదును కనపడుతుంది కదా, ఈ పదును మీద పెట్టి ఈ షీట్ తోటి రుద్దుకోవాలి. అది కూడా ఇట్లా కాకుండా ఇట్లా చూడండి, ఇక్కడ నేను రుద్ది చూపిస్తున్నా.
అస్సలు ఎంతో టైం పట్టదండి, 2 నిమిషాల్లో మనం ఇది ఈజీగా పదును పట్టుకోవచ్చు ఇంట్లోనే. దీనికోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మళ్ళీ పదును పెట్టే వాళ్ళు ఎక్కడ ఉంటారు, సాన పెట్టే వాళ్ళ కత్తులు అవి సాన పెట్టే వాళ్ళు ఎక్కడ ఉంటారు అని చాలామంది ఎత్తుక్కుంటూ ఉంటారు కదా, అట్లాంటి అవసరం కూడా లేదు. ఇదిగోండి, ఈ షీట్ ఒక్కటి ఉంటే చాలు మనకి.
స్పీడ్.
ఇట్లా కొంచెం ఫాస్ట్గా రుద్దుకోండి, అంతేగాని ఇట్లయితే అనొద్దు, ఇట్లా కూడా అనొద్దు. నేను ఇక్కడ ఏ విధంగా అయితే రుద్ది చూపిస్తున్నానో సేమ్ ఇట్లనే. ఇక నేను ఇది ట్రై చేసినప్పుడు నిజంగా ఆశ్చర్యపోయిందండి, అంత ఈజీగా మనకి కట్ అయిపోతాయి అన్నమాట క్లాత్స్ అనేవి. చాలా చాలా యూజ్ అవుతుందండి, మిషన్ కుట్టే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అండ్ చిన్న చిన్న అవసరాలకి ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది ఈ video. So me friends and family members ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటైతే ఆల్మోస్ట్ మొత్తం కూడా సానబట్టినట్టు చేసేసిన. ఇక ఇప్పుడు మరోవైపు కూడా రుద్దుకోవాలి. ఈ షీట్ తోటి సేమ్ ఇక్కడ ఎట్లయితే రుద్దుకున్నామో అట్లనే మరోవైపు కూడా రుద్దుకోవాలి. ఇదిగోండి, రెండు వైపులా సానబెట్టేసుకున్నాం మనం ఇప్పుడు ఈ షీట్ తోటి. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, చానాల నుంచి మనం ఈ కత్తెరను వాడుతూ ఉంటాం కాబట్టి చాలా వరకు ఇవి ఐరన్ కాబట్టి తుప్పు వచ్చేస్తూ ఉంటాయి. కనపడుతున్నాయి కదా, లైట్గా తుప్పు కూడా ఉంది కదా. ఇది ఇటు సైడ్ కాకుండా రివర్స్ తీసుకొని ఈ షీట్ తోటి ఇట్లా రుద్దుకున్నారనుకోండి, తుప్పు అంతా పోతుంది. ఇదిగోండి చూసారు కదా, తుప్పు కూడా పోతుంది. దీంతో మనం ఈజీగా కత్తెరని క్లీన్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. పదును పోయిన ప్రతిసారి మీరు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఇలా పదును పెట్టుకోవచ్చు కత్తెరలకి. చూడండి ఎంత చక్కగా పోతుందో, చూసారు కదా. ఇదిగోండి ఇట్లానే రెండు సైడ్లు. అయితే ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మనం చానాల నుంచి కత్తెర వాడిన తర్వాత కొన్నిసార్లు ఇదిగోండి ఇక్కడ ఉండే బోల్ట్ ఉంటుంది కదా, ఇది లూజ్ అయిపోతుంది అనమాట. చాలామంది ఇది చూసుకోరు. ఇది చూసుకోకుండా ఉంటే మనకి ఇక్కడ కూడా కట్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి ఏం చేస్తారంటే ఈ బోల్ట్ ఇక్కడ ఇట్లా పట్టుకొని చూస్తే మీకు లూజ్ వస్తుంది, కనపడుతుంది కదా ఇక్కడ ఇలా లూజ్ ఉంటుంది. దీనికి ఏంటంటే ఏదైనా కటింగ్ ప్లేయర్ పెట్టి గట్టిగా టైట్ వేసుకోవాలి. అప్పుడు ఇదిగోండి ఇటువంటి కటింగ్ ప్లేయర్ తీసుకొని ఇక్కడ ఉండే బోల్ట్, మిడిల్లో బోల్ట్ ఉంది కదా, దీన్ని ఇట్లా పట్టుకుంటే మీకు లూజ్ వస్తే మాత్రమే వేసుకోండి, లూజ్ లేకపోతే అవసరం లేదు. లూజ్ ఉంటాయి కదా కొన్ని కత్తెరలకి లూజ్ అయిపోతూ ఉంటాయి కాబట్టి ఈ బోల్ట్ని ఇదిగోండి ఇట్లా పట్టుకొని టైట్ వేసుకోండి. చూడండి లూజ్ అయితే అయింది కదా, ఇక్కడ తిప్పుతుంటే గట్టిగా తిరుగుతుంది. కత్తెరలకి ఇక్కడ లూజ్ అనేది ఉండకూడదు, మెయిన్ ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇప్పుడు కట్ చేసి చూద్దాం. చూడండి మనకి సౌండ్ కూడా ఎట్లా వస్తుంది. మీకు స్టార్టింగ్లో సౌండ్ రాలేదు కదా, ఇప్పుడు సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో.
చూసారు కదా. అయితే ఇది లేకుండా ఒకవేళ ఓన్లీ మీ దగ్గర ఇది కనుకుంటే దీంతో కూడా మీరు సానబట్టుకోవచ్చు. కత్తెర్లకి చాకులకి సానబట్టుకోవచ్చు. ఇది పూర్వంలో మనకి ఏంటంటే కొడవళ్ళు ఉంటాయి కదా, వాటిని సానబట్టుకోవడానికి యూజ్ చేసేవాళ్ళు. కొడవళ్ళు చాకులు ఉంటాయి కదా, వాటిని దీంతో సానబట్టుకునేవాళ్ళు. కత్తెరలు కూడా సానబట్టుకోవచ్చు, కానీ దీనికంటే ఈజీగా దీంతో అయిపోతుంది అనమాట. మీ దగ్గర ఉంటే దీన్ని కూడా వాడుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి అమెజాన్లో కూడా దొరుకుతుంది, ఇలా కదా వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది అనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇది ఎక్కువగా అవసరం పడదు. చాకులు అట్లాంటివి సానబట్టుకోవాలంటే దీన్ని తీసుకోండి. ఇటువంటి కత్తెరలని సానబట్టుకోవాలనుకుంటే దీన్ని తీసుకోండి. అయితే ఇక్కడ నేను చాకు ఉందండి, చాకును కూడా సానబెట్టి చూపిస్తాను మీకు. ఈజీగా మంచి కట్ అవుతుంది అనమాట. చాకులు లాంటివి కూడా మనం సానబట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, సానబట్టిన తర్వాత కత్తెరతోటి కట్ చేసి చూపిస్తున్న క్లాత్ని. అండ్ ఇది వచ్చేసి ఫోల్డింగ్ చూడండి, నేను మందంగా వేసిన అయినా కట్ అవుతుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగా కట్ అవుతుందో అసలు. ఇదిగోండి ఫోల్డింగ్స్ చూడండి, చూసారు కదా, 4 ఫోల్డింగ్స్ వేసిన, మందంగా ఉంది ఇది, అయినా కట్ అవుతుంది. చూసారు కదా, ఇదిగోండి చూసారు కదా ఎంత షార్ప్నెస్ వచ్చిందో సిజర్స్కి. ఇప్పుడు నెక్స్ట్ చాకు ఉంది కదా, ఈ చాకును కూడా చక్కగా మనం సానబెట్టుకోవచ్చు ఆకురాయితోటి. ఇదిగోండి ఇట్లా ఇట్లా అనొద్దు, ఇట్లా వెనక్కి అనుకోవాలి. ఇదిగోండి చూసారు కదండి, షార్ప్నెస్ వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, లేడీస్ అందరికీ హెల్ప్ అయ్యే మంచి మంచి కిచెన్ టిప్స్, రీయూజ్ ఐడియాస్ చాలా బాగున్నాయి. సో ఈ వీడియోని కనుక ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టయితే తప్పకుండా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి, మీ అందరికీ చాలా హెల్ప్ అవుతాయి. సో వీడియోస్ మీకు నచ్చినట్టయితే తెలుసు కదండి, ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thanks for watching. Bye bye.